హతనయ శేతరం తన్నర్లు అని పెద్దమండ్యంలో దారుణం. భూ వివాదంలో గర్భిణిపై దాడి, గర్భస్రావం. Kalicherla Violence AP Breaking News. Andhra Pradesh Chittoor జిల్లా పెద్దమండ్యం మండలం కలిచెర్ల గ్రామంలో దారుణ ఘటన. భూ వివాదం నేపథ్యంలో గొడవకు తెరతీశారు బాలాజీ, ధర్మోహన్ వర్గాలు. ఈ సమయంలో భర్తను రక్షించేందుకు వచ్చిన గర్భిణీ దేవికపై ప్రత్యర్థులు దాడి చేశారు. కాళ్లతో తన్నడంతో ఆమెకు గర్భస్రావం జరగడంతో కడుపుకోత మిగిలింది. తేదీ గురువారం సాయంత్రం. స్థలం కలిచెర్ల గ్రామం, పెద్దమండ్యం మండలం, చిత్తూరు జిల్లా. దేవికకు తీవ్ర గాయాలయ్యాయి. మానవత్వం మరిచిపోయిన ఈ దాడి అందర్నీ కలిచివేసింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు ఈ ఘటనకు దారితీసిన భూ వివాదం వివరాలు, దాడి సమయంలో చోటు చేసుకున్న పరిణామాలు, బాధిత మహిళ ఆరోగ్య పరిస్థితి, పోలీసుల విచారణ పురోగతి. మహిళలపై దాడులను ఖండిద్దాం, బాధితురాలికి న్యాయం జరగాలి. ఈ వీడియోను షేర్ చేసి దేవికకు న్యాయం జరగాలనే న్యాయబద్ధమైన పోరాటానికి మద్దతుగా నిలవండి.